నిన్న నా ఫ్రెండ్కి ఐదు వందలు అప్పు అడిగా. వాడు ఇలా అన్నాడు, అరే నువ్వెప్పుడు అప్పు చేయవు, నీకు అప్పు అంటే కూడా భయం. మొన్న అభిగాడి దగ్గర, నిన్న మహేంద్ర గాడి దగ్గర, ఈరోజు నా దగ్గర ఐదు వందలు తీసుకుంటున్నావు. అసలు ఎందుకు ఇలా అయిపోతున్నావు, ఎందుకు అప్పు చేస్తున్నావు అని అడిగాడు. నాకు అబద్ధం చెప్పాలనిపించలేదు. తాగడానికి రాని నిజం చెప్పాను. మళ్ళీ వాడు ఇలా అన్నాడు, అరే ఎంత హ్యాపీగా ఉండేవాడివి, ఏ అలవాటు లేనివాడివి, ప్రేమించిన అమ్మాయి మోసం చేసినంత మాత్రాన అన్ని అలవాట్లకు బానిస కావాలరా అని అన్నాడు. రే మీ అందరికీ తెలిసి నేను మందుకు బానిసనవుతున్నాను. నిజానికి నేను తన జ్ఞాపకాలకు బానిసనయ్యాను. తను జీవితాంతం కలిసుందామని చెప్పి చివరికి నా జీవితాన్ని కలగా చేసి వెళ్ళిపోయిందిరా. రే నేను ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందనో తను నాకు దూరం అయిందనో నాకు బాధగా లేదు. తనలా నటించే వారితో కలిసి ఉండే ఆశ కూడా నాకు లేదు. కానీ నిజాయితీగా ప్రేమించిన పాపానికి బాధను భరించలేకపోతున్నాను, జ్ఞాపకాలను అనుభవించలేకపోతున్నాను, మనిషిని మనిషిలో ఉండలేకపోతున్నాను. ఒక అమ్మాయి మోసం చేస్తే గానీ అర్థం కాలేదురా, నవ్వుతూ బ్రతకడం మానేసి మందుతో బ్రతకడంలోనే జీవితం ఉందని. నేనే కాదురా, ఈ ప్రపంచంలో ప్రతి అబ్బాయికి ఎన్నో కలలుంటాయి. వాడి కలలన్నీ నాశనం చేసి వాడి జీవితాన్ని శ్మశానం చేసే శక్తి ఒక అమ్మాయికి మాత్రమే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.